తాజా వంటలు ఛానల్కి స్వాగతం. ఈరోజు కృష్ణాష్టమి కదా. కృష్ణాష్టమికి ఎప్పుడు శనగలు ఉడకబెట్టి తాలింపు పెట్టి పెడితే అండి కృష్ణుడికి చాలా ఇష్టం. శనగలు ఉడకబెట్టి తాలింపు పెట్టి విధి విధానం అంతా చూపిస్తాను. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేస్తారా?
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
ముందుగా ఒక గ్లాసు శనగలు పొద్దుటే నానబెట్టుకోవాలి. పొద్దుట నానబెట్టుకుంటే మధ్యాహ్నం 3-4ంటికి నానతాయి. అప్పుడు ఉడకబెట్టి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు పెట్టడం అంతా చూపిస్తానండి మీకు. శనగలన్నీ నానిన తర్వాత ఇలాగ ఒక ప్రెషర్ కుక్కర్లో వేసేసుకుని శనగలు ఒక గ్లాసు వాటర్ పోసుకున్నాం. వాటర్ పోసి కొద్దిగా సాల్ట్ వేసేసుకుని స్టవ్ ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టారు. పాను స్టవ్ మీద పెట్టి 4-5 విజిల్లు వస్తేనే మీకు శనగంతా ఉడుకుతుందండి. కుక్కర్ 4-5 విజిల్లు వచ్చిందండి. ప్రెషర్ అంతా కూడా చల్లారిపోయింది. ఇప్పుడు మూత తీసుకుని చూసారా శనగ ఎలా ఉడికిపోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి శనగలు. చూసారా ఈ రకంగా మెత్తగా ఉడకాలి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి. ఇంకొక స్పూన్ అయితే సరిపోతుంది, ఆయిల్ ఎక్కువ అక్కర్లేదు. ఇందులో ఒక స్పూన్ మినపప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, మిరపకాయలు ఇవన్నీ వేగిన తర్వాత కాస్త కరివేపాకు. తాలింపు సరుకులు అన్నీ వేగిన తర్వాత ఉడకబెట్టి పక్కన పెట్టి ఉంచుకున్నాం కదా శనగలు అన్నీ వేసేసుకోవాలి. ఇందులో కాస్త సాల్ట్, కొద్దిగా పసుపు, ఒక అర టీ స్పూన్ కారం ఇవన్నీ వేసుకున్న తర్వాత సమానంగా కలుపుకుని శనగల్లో ఎసరు ఉంటుంది కదా, ఎసరంతా లాగేసేదాకా ఉడకనివ్వాలి. పూర్తిగా చెమ్మ లేకుండా వేగాలి శనగలు. చిన్నప్పుడు రోజులే వేరండి. చిన్నప్పుడు కృష్ణాష్టమి అంటే ఎంత సరదాగా ఉండేవాళ్ళం పిల్లలందరూ. ముంత కట్టడం, అందులో చిల్లర డబ్బులు వేయటం, ఆ ముంత కొట్టడానికి పోటీ పడిపోయేవాళ్ళం అందరూ, నేనే కొట్టాలి నేనే కొట్టాలని. ఆ ముంత పగిలేటప్పటికే ఒకరి మీద ఒకరు పడిపోయి చిల్లర డబ్బులు వేరేసుకోవటం. అయ్యాక తర్వాత ఈ శనగల ప్రసాదం ఎప్పుడు పెడతారో అని ఎదుర్కోవాలి. ఈ శనగల ప్రసాదం అంటే చాలా ఇష్టం కదండి అందరికీ.
కృష్ణుడికి చాలా ఇష్టమైన శనగలు. చిన్నప్పుడు రోజులన్నీ మిస్ అయిపోయామండి, వీళ్ళకే పరిమితం అయిపోయాం. వేగిపోయింది కదా, మొత్తం చెమ్మంతా లాగేసింది చూడండి. ఇలా పొడి పొడిలాడుకోవాలి. పొడి పొడిలాడాక పచ్చి కొబ్బరి ఇలా చల్లుకుంటే చిన్న కృష్ణయ్యకి ఇష్టమైన శనగలు తాలింపు రెడీ అయిపోయిందండి. మరి కాల్సిన ఎందుకండి, మీరు కూడా ఈ రకంగా చేసి పెట్టేయండి కృష్ణుడికి, చాలా చాలా బాగుంటాయండి. పుట్టప్పుడు మనం చేసి తినాలంటే తినలేం, ఇలా కృష్ణాష్టమి కంటేనే మనం చేసుకోగలం ఈ రకంగా. చూడండి ఎంత బాగున్నాయో. మీరు కూడా ఈ రకంగా ట్రై చేస్తారా? Please subscribe, share and like. Thank you.